నామానికి మహిమ కలుగును గాక. రాజులు రెండో గ్రంథంలో 4 అధ్యాయంలో ఉందండి, స్టార్టింగ్లోనే ఉంటుంది. ఒక విధవరాలు వచ్చేసిందండి. ఆమె వచ్చి ఎలీషా గారి దగ్గరకు వచ్చి, అయ్యా, నా భర్త నీ దగ్గర పనిచేశాడు, ఒక సేవకుడిగా పనిచేశాడు. నిజంగా నా భర్త చనిపోతా చనిపోతా మామూలుగా చనిపోలేదు బాబు, అప్పులు చేసి చనిపోయాడు. మరి నేనేం చేయాలి? నాకేం ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళు అప్పులు వారు తీసుకెళ్తా ఉంటున్నారు బాబు, నేను ఏం చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. అప్పులు వారు తీసుకెళ్తున్నారు, నేను ఏం చేయాలి అని మాట్లాడుతూ ఉంటే ఎలీషా గారు అంటున్నారు, అమ్మా నీ దగ్గర ఏమైనా ఉందా అని చెప్పేసి అంటే, కొంచెం నూనె మాత్రమే ఉంది, నా దగ్గర ఏం లేదు బాబు, కొంచెం నూనె మాత్రమే ఉంది, అది కూడా చిన్న కుండలో ఉంది. అంటే నువ్వు వెళ్ళి ఇరుగు పొరుగు వారి దగ్గర అరువుగా తెచ్చుకో కుండలు, కొన్ని కుండలు తెచ్చుకో, ఎన్నో నీకు నచ్చినన్ని, అంటే ఒక 50, 100, 150 కుండలు తీసుకొచ్చుకో. తీసుకొచ్చుకున్న తర్వాత నన్ను పిలు, నేను వచ్చి ప్రార్థన చేస్తాను చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. అయితే ఆమె అరువుగా తీసుకొచ్చుకుందంట, 150 నుంచి 100 కుండలు, 200 కుండలు తీసుకొచ్చుకుంది. అంటే సాధ్యమైనన్ని తీసుకొచ్చుకుంది. తీసుకొచ్చుకున్న తర్వాత ఎలీషా గారిని పిలిస్తే అడిగిపోయి ఆయన వచ్చి అండి, ఎలీషా గారు వాళ్ళ ఇంటికి వచ్చి ప్రార్థన చేశాడు. ప్రభువా, ఏమైనా జ్ఞాపకం తెచ్చుకోండి ఆయన, యేసయ్యా, చాలా ఎదవరాలు, పేద ఎదవరాలు, ఇంకెన్న ఇద్దరు పిల్లలు కూడా అప్పులు వారు తీసుకెళ్తా ఉంటున్నారు ప్రభువా, ఆమెను జ్ఞాపకం తెచ్చుకోండి స్వామి. మరి ఆమె అతని భర్త నా దగ్గరే పరిచర్య చేశాడు, జ్ఞాపకం తెచ్చుకోండి అని ఎలీషా గారు కన్నీటి ప్రార్థన చేశాడండి. అంటే కన్నీటి ప్రార్థన చెప్పలేదు కానీ కన్నీటి ప్రార్థన చేశాడు. చేయగానే దేవుండి అక్కడ ఒక కుండలోంచి నూనె, ఆ చిన్న కుండలోంచి నూనె కారుతా ఉందంట. చూడండి, అది అక్షయ పాత్రలాగా అండి, అక్షయ పాత్రలాగా నూనె కుండ అంటే 150 కుండలో 200 కుండలు నింపుకున్నారండి. నింపుకున్న తర్వాత మరి నేనేం చేశాను బాబు అని చెప్పేసి అంటే, అమ్మా నీవు అప్పులన్నీ తీర్చుకో, ఆ నూనె ఉంటుంది కదా, ఆ ఎన్ని కుండల నూనె మొత్తం అమ్మి అప్పులు తీర్చుకో, మిగిలింది నీ కుటుంబాన్ని జరుపుకొని, ఇద్దరు పిల్లలకి నీకు ఆహారంగా జరుపుకొని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, నిజంగా అండి ఆ 200 కుండల నూనె 100 కుండలకో నూనె, 150 కుండల నూనె మొత్తం కంప్లీట్ చేసుకుని అవన్నీ అప్పులన్నీ తీర్చేసుకుందండి. చాలా అప్పులు ఉన్నాయి కదా, అప్పులన్నీ తీర్చేసుకుంది. అప్పులు తీర్చుకున్న తర్వాత మిగిలిన ఉంది కదండి, ఆ నూనెతో ఆమె జీవనం సాగించిందండి, సమృద్ధిగా సాగిందండి. ఆమెకి ఎప్పుడు అప్పులు చేయలేదని కూడా లేఖనాల్లో రాసింది. ఎప్పుడు చేయలే, ఆమె ఇప్పుడు ఆగపడలేదండి. చూడండి, మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు అండి. మనకు ఏమంటే అప్పులు ఉండొచ్చు, ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, లేకుంటే జీవితంలో అనేకమైన సమాధానం లేకపోవచ్చు, బలహీనమైన స్థితిలో ఉండొచ్చు, కృంగిన స్థితిలో ఉండొచ్చు. ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదండి. ఆయన యందు నమ్మకం మాత్రం ఉంచితే చాలండి, మాట మాత్రం సెలవిస్తే చాలండి. ఆయన అవునంటే అవును, కాదంటే కాదనే దేవుడు అండి. మన దేవుడు మంచి దేవుడు. రెండు మాటలు మాట్లాడతాడు, అవునంటే అవును, లేకుంటే కాదు. ఎక్కువ మాట్లాడండి. మనల్ని కూడా అలాగే అనమంటుండే, అవునంటే అవును, కాదంటే కాదు. అంతేగాని ఎక్కువగా విస్తృతమైన మాటలు మాట్లాడొద్దండి. అంటే ఏమంటే చూడండి, విస్తారమైన మాటల్లో దోషం ఉండక మాందని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. హల్లెలూయా.